అందరికీ నమస్కారం అండి. Welcome back to Saubhagya home. Sankranti కదండి. సంక్రాంతి అంటే ముందు మనకు గుర్తొచ్చేవి పిండి వంటలు. పిండి వంటల్లో ముందుగా గుర్తొచ్చేది jantikulu. అందుకే ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి jantikulu. దీనికోసం 5 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నా. ఇందులోని 3 కప్పుల శనగపిండి. ఇది కేజీ లెక్కనైతే కేజీకి అర కేజీ శనగపిండి వేసుకోవచ్చండి. శనగపిండి కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. 2 కప్పులు వేసుకోవచ్చు, 1 కప్పు కూడా వేసుకోవచ్చు. దీనికోసం 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం. దీనికి వామండి 5-6 స్పూన్లైనా పడుతుందండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా మంచిది, అయితే డైజెషన్ బాగా అవుతుంది కదా. ఇవి కలిపేసుకుని శనగపిండి బియ్యం పిండి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇది దీంట్లో ఆయిల్ పోసుకోవాలండి. వేడి చేసుకున్నది 5 గరిటెల వరకు వేసాను నేనైతే ఆయిల్. ఆయిల్ ఇలా వేడి చేసి వేసుకోవడం వల్ల గుల్లగా వస్తాయండి ఇవి jantikulu, బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి ఇలా ఆయిల్ వేయటం వల్ల. దీంట్లోనే వేడి నీళ్ళు కాసుకుని వేసుకోవాలండి. వేడిగా ఉన్న నీళ్ళు వేసుకుని ఇది వెంటనే చేయి పెట్టి కలిపితే చేయి కాలిపోతుంది. గరిటె కలిపి కొంచెం చల్లారిన తర్వాత చేయి పెట్టి కలపాలి. ఈ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇవి చపాతీ పిండిలా గట్టిగా కలపకూడదు. ఇది మనం నొక్కేటప్పుడు ఈజీగా నొక్కడానికి ఉంటుంది. jantikulu ఎలా సాఫ్ట్గా ఉండాలి ఇది, అప్పుడే ఈజీగా నొక్కగలుగుతాం మనం. ఎన్నైనా చేయగలుగుతాం, కానీ గట్టిగా ఉంటే చేయలేము jantikulu అవి. ఎంత సాఫ్ట్గా ఉండాలి. మధ్య మధ్యలో ఎండిపోయినా కూడా పిండి అంతా కొంచెం గట్టిగా అయిపోయినా వాటర్ కలుపుకోవచ్చు ఏంటి మధ్య మధ్యలో. ఎంత సాఫ్ట్గా ఉండాలండి పిండి. ఈ jantikulu గుడక్కిది ఆయిల్ రాసుకోవాలండి. ఇది ఈ గొట్టం మొత్తం ఆయిల్ రాసుకుంటే జంతికల పిండి అంటుకోకుండా ఉంటుంది. jantikulu వేసే గరిటె కూడా వేడి ఆయిల్లో ఒకసారి ముంచి తీసుకోవాలండి. ఇది ఫస్ట్ ఒకసారి ముంచితే సరిపోతుంది వేడి ఆయిల్లో. దీని మీద గొట్టంతో జంతికల గొట్టం నిండుగా పిండి పెట్టుకునండి. ఇవి దీని మీద జంతికల్లో ప్రెస్ చేసుకోవడం. ఇది ఇలా సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి ప్రెస్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. దీన్ని బిగించిన తర్వాత టైట్గా బిగించాలండి. ఇవి లూజ్ ఉంటే మళ్ళీ రాదు సరిగ్గా. దీన్ని జంతికల్లాగా వేసుకోవడం. ఇప్పుడు ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రెస్ చేసుకుని వేసుకోవాలి.
దీన్ని ఆయిల్లో వేసుకోవడమే అండి. ఇది కొంచెం గ్యాప్ ఉండేటట్టు వేసుకోవాలండి జంతికలు, లేకపోతే అతుక్కుపోతాయి ఇవి. ఈ జంతికలు వేగిన తర్వాత నురగంతా తగ్గిపోతుందండి. నురగ తగ్గిందంటే జంతికలు వేగిపోయినట్టే. గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతుందండి ఇది. ఇవి వేగిపోయినాయి, ఇంక తీసేసుకుందాం. తర్వాత ఇవి వేసుకోవడం. ఇవి అయిపోయినట్టేనండి ఇవి. ఇంకా ఈ సంక్రాంతి కంపల్సరీ జంతికలు చేయండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి, గుల్లగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి ఇవి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. నా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.